లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. యువ తారలందరికీ cricket summer camp, Champions Edge Cricket Academy, త్వరపడండి, పరిమిత సీట్లు అందుబాటులో ఉన్నాయి. గురుకుల డిగ్రీ కళాశాల హాస్టల్ భవనం పై నుండి పడి విద్యార్థిని మృతి. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని కాలేజ్ రోడ్లో గల ప్రభుత్వ సాంఘిక సంక్షేమ గురుకుల డిగ్రీ కళాశాల హాస్టల్ భవనం పై నుండి ప్రమాదవశాత్తు కింద పడ్డ డిగ్రీ సెకండ్ ఇయర్ విద్యార్థిని తీవ్ర గాయాలు కావడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. చికిత్స పొందుతున్న విద్యార్థిని లక్ష్మీ ప్రసన్న మృతి. బాధ్యులపై చర్యలు తీసుకోవాలంటూ మార్చురీకి తరలిస్తున్న మృతదేహాన్ని అడ్డుకున్న విద్యార్థి సంఘాల నాయకులు.
ఎందుకు జరిగింది?
న్యాయం జరిగిందా లేదా? ఏం లేదు, ఏం లేదు, నేను ఒప్పుకోను. నాకు అదే ఎట్లా దొరికిండు? కాదు మాకు ఆగండి సార్. ఈ అమ్మాయి ఎట్లా దొరికిండు? ఎందుకు దొరికిండు? ఏ విధంగా దొరికిండు? ఎవరి వల్ల దొరికిండు?
ఆగవే.
ఎవరి వల్ల దొరికిండు?
ఒకరు మాట్లాడండి అమ్మా.
చెప్పండి సార్.
ఒక్కరే మాట్లాడండి దయచేసి. నేను చెప్తున్నా, ఎవరన్నా మాట్లాడేది ఉంటే ఒక్కరు మాట్లాడండి, నేను మాట్లాడతా.
చెప్పండి సార్.
చెప్పండి, ప్రాబ్లం ఏంది?
ఇప్పుడు అమ్మాయి హాస్టల్లో నుంచి పొద్దున్న ఫోన్ వచ్చిండు, కింద పడిందండి.
ఎస్ ఎస్,
కింద పడిందంటే తర్వాత ఇక్కడ వచ్చి చూసే వరకు పరిస్థితి వేరే ఉన్నది, ఘోరంగా ఉన్నది.
నువ్వు ఎప్పుడు వచ్చినావు?
మేము మధ్యాహ్నం వచ్చినాం.
మధ్యాహ్నం వచ్చినావు కదా, ఎందుకని పొద్దున వచ్చినావు చెప్తూ నేను. ఇప్పుడు నేను జరిగింది ఏందో మాకు తెలిసింది ఏందో చెప్పాలనా?
చెప్పండి సార్.
మాకు తెలిసింది అక్కడి నుంచి కింద పడ్డారు, ఇంజరీస్ అయినాయి, హాస్పిటల్ తీసుకొచ్చినారు. అప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ వస్తే అందరం వచ్చినాము. ఓకే, ఆ తర్వాత వాళ్ళ బ్రదర్ అని వచ్చినాడు.
అదే
ఓకే, బ్రదర్ చెప్తూ నేను అబ్బా, బ్రదర్ అంటే ఓన్ బ్రదర్ కాదు, తర్వాత చిన్నమ్మ పెద్దమ్మ.
కాదు కాదు, అదే పెద్దమ్మ కొడుకు. పెద్దమ్మ కొడుకు.
నేను చెప్పింది మొదలు నేను చెప్పింది మొదలు ఓన్ బ్రదర్ వేరే, ఈ కజిన్ బ్రదర్ వేరే, అర్థమైందా?
సరే. వేరే వేరే ఉంటుంది.
నేను చెప్పింది విను, విన్న తర్వాత నీ క్వశ్చన్ ఏది ఉంటే నేను ఆన్సర్ చెప్తా.
అర్థమైంది సార్.
అయిందా? ఎగ్జామినేషన్ చేసిండ్రు డాక్టర్లు, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసిండ్రు. ఏమే సిటీ స్కాన్ చేసిండ్రు, ఏదో నాకు ఆ టర్మినాలజీ తెలియదు, అన్ని చేసినారు. ఓకే, కండిషన్ కొంచెం క్రిటికల్గా ఉందని చెప్పినారు. నేను ఆ విషయం ఇతనితో కూడా మాట్లాడడం జరిగింది. ఏం జరిగింది అనేది ఇప్పుడు మీ యొక్క దరఖాస్తు ఇస్తే, దురదృష్టవశాత్తు చనిపోయింది. మీరు ఒక దరఖాస్తు ఇచ్చారు అనుకో, ఆ దరఖాస్తు పైన మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాం. ఓకే, ఎట్లయింది, ఏమైంది, దీనికి బాధ్యులు ఎవరు, అది చేస్తాము. అర్థమైందా? అది చేసిన తర్వాత డెడ్ బాడీ. కానీ మొదలే ఇవన్నీ చేస్తే మీరు అనవసరంగా.
ఇప్పుడు భార్య
సార్ ఏం లేదు సార్, ఒక చిన్న విషయం గురుకులాలలో చాలా మంది విద్యార్థులు చనిపోయారు సార్. గతంలో కూడా చనిపోయారు. గతంలో అధికారులు వచ్చి హామీలు ఇచ్చారు సార్, కుటుంబానికి న్యాయం చేస్తాం, లేకపోతే కుటుంబంలో ఒకరికి ఉద్యోగం పెట్టిస్తామని చెప్పేసి. ఇప్పటి వరకు అటువంటి.